హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు వచ్చేసి సంక్రాంతి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. సంక్రాంతి రోజు మార్నింగ్ అనమాట ఇది. ముందు రోజే అన్నీ నేను ప్రీ ప్లాన్డ్గా సర్దుకొని పెట్టేసుకున్నాను. సో ఆ రోజు ఇంకా నాకు నోముకి పెద్దగా ఇబ్బంది అయితే అవ్వలేదు. సంక్రాంతి రోజే నోములు ఉంటాయి, ప్లస్ బయట ముగ్గు వేయాలి, కలర్స్ కూడా ఫిల్ చేయాలి. భోగి రోజు నాలుగు గీతల ముగ్గులు అంటారు కదా, అవి వేస్తారనమాట. సంక్రాంతి రోజు మాత్రమే కలర్స్ నింపుతారు ఇటు మా ఏరియా సైడ్. సో నేను కూడా అదే ఫాలో అవుతుంటాను. ఇంకా భోగి రోజు నార్మల్ ముగ్గులే వేశాను. ఆ నాలుగు గీతల ముగ్గులు ఎక్కువగా నాకు రావు. సో అందుకని రెగ్యులర్గా వేసే చిన్న ముగ్గులే వేశాను. సంక్రాంతి రోజు ఇంకా చిన్న ముగ్గు ఒకటి వేసి కలర్స్ అయితే ఫిల్ చేస్తున్నాను. మాకు ఆపోజిట్గా ఉండేవాళ్ళు ఊరెళ్ళారనమాట. సంక్రాంతి ఫెస్టివల్కి ఒక వన్ వీక్ ముందు నుంచి వాళ్ళు లేరు. అందుకని కొంచెం వాళ్ళ సైడ్ కూడా స్పేస్ యూజ్ చేసుకొని కొంచెం పెద్ద ముగ్గు వేశాను లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే. మరి ఉన్న ప్లేస్లోనే మంచిగా ముగ్గు వేయాలి, క్యూట్గా రావాలి, థీమ్ ఉండాలి అనుకుంటే ఇలాంటి చిన్న ముగ్గులు తప్ప ఇంకా పెద్దవి వేయలేము. లాస్ట్ ఇయర్ వచ్చేసి లోటస్ థీమ్ తీసుకున్నానండి. ఈ ఇయర్ వచ్చేసి కైట్స్ థీమ్ తీసుకున్నాను. చిన్నగా క్యూట్గా భలే వచ్చింది ముగ్గు అయితే. ఏడు చుక్కలు ఏడు వరుసలు అనమాట. ఇది సింపుల్గా బాగా వచ్చింది. మెయిన్గా నాకు టైం ఎక్కువగా పట్టలేదండి. జస్ట్ ఒక వన్ అవర్లోనే ముగ్గు అయితే వేసేసాను. బయట క్లీనింగ్, ముగ్గు, ఎవ్రీథింగ్ అంతా నేనే చేసుకున్నాను. ఎందుకంటే వర్కర్స్ లేరు. సంక్రాంతి ఫెస్టివల్ అయ్యేసరికి వాళ్ళు కూడా ఊరు వెళ్ళిపోయారనమాట. అందుకని ఇంకా నేనే బయట క్లీనింగ్ అంతా కూడా చేశాను. సో ఇదిగోండి ఫైనల్గా మన అవుట్పుట్ అయితే ఇలా వచ్చేసింది. ఫోర్ కైట్స్ వచ్చాయి. అండ్ ఎడ్జెస్కి కూడా సైడ్స్కి కూడా నేను మళ్ళీ కైట్స్ నార్మల్గా వేశాను అనమాట. బాగుంది అనిపించింది. సో ఇంకా కిచెన్లోకి వచ్చిన తర్వాత స్టవ్కి మామూలుగా పసుపు రాసి బొట్లు పెట్టేస్తూ ఉంటాను కదా ఎవ్రీ ఇయర్, ఏ పూజలైనా అలాగే చేస్తూ ఉంటాను. బట్ ఈ ఇయర్ ఇట్లా మెలికల ముగ్గులు వేద్దాము అనిపించింది. అందుకని ఇంకా చాక్ పీస్తోనే ఇట్లా ముగ్గులు వేసి ఫిల్ చేశాను. సో ఈ ముగ్గు వేసిన తర్వాత ఏమనిపించింది అంటే, అరే పెయింట్తో ఇట్లా వేస్తే బాగుంటుందేమో అనిపించింది. సరే ఇదైతే చూడడానికి బాగుంది. ఒక పెయింట్ ఇంట్లో మిగిలిపోయింది. లాస్ట్ టైం నేను పూజ రూమ్ మేక్ ఓవర్ కోసం తీసుకొచ్చాను కదా వైట్ పెయింట్ అవన్నీ కూడా. సో ఆ పెయింట్ మిగిలింది, ట్రై చేద్దాం ఫెస్టివల్ అయిపోయిన తర్వాత కొంచెం కూల్ అయ్యాక ఇంకా స్టవ్ చుట్టూ అంతా కూడా అట్లా మెలికల ముగ్గులు వేసేస్తాను. అండ్ ఇవి వచ్చేసి మాకు నోములు ఉంటాయని చెప్పాను కదా, నోముల కోసం ముందు రోజు అంటే టూ డేస్ ముందే ఇవన్నీ తెచ్చుకున్నాను నేను. నోముకి కావాల్సిన ఐటమ్స్ షాపింగ్ అంతా కూడా ఒక టెన్ డేస్ ముందే చేశానండి. ఎస్వీబీ నైంటీ నైన్ స్టోర్లో నోములకు సంబంధించిన ఐటమ్స్ ఒక వీడియో షూట్ చేశాను కదా, సో అప్పుడే నాకు నోముకి ఏమేం కావాలో అవన్నీ తీసుకొచ్చుకున్నాను. సో ఈసారి కైలాసగిరి పర్వత నోము అయితే నోముకుందాం అనుకుంటున్నాను. అంటే సోమవారం వచ్చింది కాబట్టి ఈ నోము బాగుంటుంది అనిపించింది. అందుకని చెప్పేసి ఇదిగోండి వన్ నాట్ ఎయిట్ ఇట్లా చిన్న మట్టి ప్రమిదలు తీసుకొచ్చుకోవాలి. అవి తీసుకొచ్చిన తర్వాత దాంట్లో ఏమైనా డ్యామేజెస్ అట్లా ఉన్నా, ఏదైనా పాడైపోయి ఉన్నా మనకు తెలుస్తుంది. ముందు రోజు ఇట్లా సోక్ చేసి పెట్టేసామంటే ఏదైనా డ్యామేజ్ ఉంటే అది మనకు తెలుస్తుంది అనమాట నెక్స్ట్ డేకి. సో అందుకని ఎగ్జాక్ట్గా వన్ నాట్ ఎయిటే కాకుండా ఒక టెన్ పీసెస్ ఎక్కువగా తీసుకొచ్చాను. ఏదైనా డ్యామేజ్ అట్లా ఏదైనా ఉన్నా కూడా తీసి పక్కన పెట్టేసి మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు కదా అని. సో అవన్నీ కూడా ఇంకా వాటర్లో సోక్ చేసి పక్కన పెట్టుకున్నాను. మార్నింగ్ ఇంకా తీసి ఆరబెట్టేశాను.
అండ్ ఇంక ఇక్కడ ఏంటి అంటే సంక్రాంతి పండుగకి ఎప్పుడైనా కూడా కొత్త బియ్యంతో పొంగల్ చేసుకుంటారండి. అంటే పరమాన్నం చేసుకుంటారు. ఊర్లలో అయితే కొత్త పంట వస్తుంది, ఆ కొత్త పంటతోని ఇట్లా ఫస్ట్ స్వీట్ అన్నం చేసుకొని ఆ తర్వాత నుంచి ఇంక ఇంట్లోకి వాడుకుంటారనమాట. సో ఇక్కడ మనకు ఆ ఫెసిలిటీ లేదు కాబట్టి ఇంట్లో రైస్ ఉన్నాయి ఆల్రెడీ, ఒక ట్వంటీ కేజెస్ బ్యాగ్ అలా ఉంది. బట్ కొత్త బియ్యం కావాలి అని చెప్పేసి ఇంకొక రైస్ బ్యాగ్ తెచ్చుకున్నాము. ఇంకా కొత్త బియ్యంతో బెల్లం పరమాన్నం అయితే చేస్తూ ఉన్నానండి. సో నార్మల్గా రైస్తో కాకుండా కొంచెం ఇట్లా పెసరపప్పు యాడ్ చేస్తే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. అందుకని మార్నింగే రైస్ అండ్ పెసరపప్పు రెండు కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసాను. ఇప్పుడు ఇంకా కుక్ చేయాలి. దానికన్నా ముందు ఫస్ట్ పాలు పొంగిస్తారనమాట సంక్రాంతి రోజు. చాలామంది అయితే ఇట్లా పిడకలు పెట్టేసి దాంట్లో కొత్త కుండ పెట్టి రకరకాలుగా చేసి పాలు పొంగిస్తూ ఉంటారు. బట్ నేనైతే ఎప్పుడు ఇలాగే స్టవ్ పైనే చేస్తూ ఉంటానండి. అవన్నీ చేయడానికి మనకి ఇక్కడ సిటీలో కుదరదు. సో అలాంటివన్నీ ఏమైనా చేసినట్టయితే నేను మా ఓనర్ ఇంకా ఖాళీ చేసేయమంటాడు నన్ను. సో అందుకని నార్మల్గా ఎప్పుడు ఇంక ఇలా స్టవ్ పైన పొంగిస్తూ ఉంటాను. అండ్ కొత్త కుండ అవి కూడా తీసుకురానండి, ఎందుకంటే ఉగాదికి తెచ్చే కుండలే చాలా ఎక్కువైపోతున్నాయి. మళ్ళీ సంక్రాంతి కూడా కుండలు తీసుకొచ్చి రావడం స్టార్ట్ చేశాను అనుకోండి, ఇంట్లో అన్ని కుండలు అయిపోతాయి, మనం యూజ్ చేసుకోము ఎందుకులే అని చెప్పేసి ఎప్పుడు కూడా ఇట్లా ఏదో ఒకటి బ్రాస్ది గిన్నె ఉంది నా దగ్గర, ఇత్తడిది. సో ఫస్ట్ పాలు పొంగించుకున్న గిన్నె అనమాట ఇది. ఇంకా దీన్నే నీట్గా వాష్ చేసేసి పసుపు రాసి బొట్లు పెట్టేసి దీంట్లోనే పాలు పొంగిస్తాను. ఆ తర్వాత ఇంకా అదే దాంట్లో బెల్లం పరమాన్నం చేసేస్తాను అనమాట. ఎవ్రీ ఇయర్ ఇంతే. మన ఛానల్ ఇప్పుడు త్రీ ఇయర్స్ నుంచి ఫాలో అవుతున్నారు కదా మీరు, ప్రతి ఇయర్ వ్లాగ్ ఉంటుంది మన ఛానల్లో చూడండి, ఎప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను, సేమ్ ప్రాసెస్ ఉంటుంది. ఈ సంవత్సరం సంక్రాంతికి నేను ఎక్కువగా ప్రసాదాలు కూడా చేయలేదండి. ఇదిగోండి బెల్లం పరమాన్నం చేశాను అండ్ పులిహోర చేశాను. ముందు రోజు నువ్వుల లడ్డూలు, పల్లీల లడ్డూలు చేశాను అనమాట. ఇవన్నీ కలిపితే ఇంకా నాలుగు రకాలు అవుతున్నాయి కదా, మళ్ళీ వేరే వేరే చేయడం ఎందుకు, ఉన్నదే ఇద్దరము, మళ్ళీ అవి తినము, అన్నీ ఎక్కువైపోతాయని చెప్పేసి లిమిటెడ్గానే చేశాను. ఫుడ్ వేస్ట్ ఎక్కువ జరగదు మా ఇంట్లో, అందుకని అన్నీ కూడా చాలా లిమిటెడ్గా కుక్ చేస్తాను. సో ఇంక ఇక్కడ బెల్లం పరమాన్నం కూడా రెడీ అయిపోయింది. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాపర్లో చాప్ చేశానండి. చిన్న చిన్నగా మంచిగా అన్నీ ఈవెన్ సైజ్గా కట్ చేసి ఇస్తుంది. సో అంతకుముందు డ్రై ఫ్రూట్స్ కట్ చేయాలంటే చాలా కష్టం, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ ఉండే. జస్ట్ ఇప్పుడైతే ఒక బటన్ ప్రెస్ చేస్తే చాలు, చాపర్ ఇట్లా మంచిగా డ్రై ఫ్రూట్స్ అన్నీ చాప్ చేసి ఇచ్చేస్తుంది. సో బెల్లం పరమాన్నం కొంచెం కూల్ అయిపోయిన తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా ఫ్రై చేసేసి అందులో యాడ్ చేసేసాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ కుక్ చేస్తున్నానండి. ఇదే రైస్ మేము లంచ్లోకి తినడానికి ప్లస్ పులిహోర చేయడానికి అంతా ఒకేసారి కుక్ చేసి అందులో కొంచెం తీసి పులిహోర చేద్దామని చెప్పేసి రైస్ అయితే పెట్టేస్తున్నాను. సో రైస్ వచ్చేసి నేను AGARO ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో కుక్ చేస్తున్నానండి. ఇది మోడల్ వచ్చేసి మార్వెల్ అనమాట. ఇది మనకి టూ ఇయర్స్ వారంటీ ఉంటుంది దీనిపైన. ఇది అంతకుముందు రివ్యూ చేశాను నేను. ఈ ప్రోడక్ట్ అమెజాన్లో తీసుకున్నానండి. సో మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ ప్రోడక్ట్కి సంబంధించిన లింక్ నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్అవుట్ చేసేయండి. సో ఇదిగోండి మనకి ఈ విధంగా ఉంటుంది. One point eight litres capacity ఉంటుందండి మనకి బౌల్ వచ్చేసి.
సో జస్ట్ ఒక త్రీ కప్స్ రైస్ తీసుకున్నాను. పులిహోర చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువ కుక్ చేశాను అనమాట. మామూలుగా అయితే టూ కప్స్ రైస్ కుక్ చేస్తాను అంతే. సో ఈరోజు ఇంకా త్రీ కప్స్ కుక్ చేశాను. ఈ రైస్ కుక్ అయిపోయింది, చాలా ఫాస్ట్ కుకింగ్ ఉంది, కుక్ అయిపోయింది. ఇంకా రైస్ తీసి పక్కన పెట్టి ఆరబెట్టేశాను. ఇప్పుడు ఇంకా తాలింపు వేసేసుకొని రైస్ అందులో మిక్స్ చేస్తాను. లెమన్ పులిహోర లాగా చేస్తున్నాను అనమాట. చింతపండు అదంతా పెద్ద ప్రాసెస్, ప్లస్ చింతపండు ఎక్కువగా వాడం ఇంట్లో, అందుకని అవాయిడ్ చేసేస్తాను. ఎప్పుడు నిమ్మకాయతోనే చేస్తూ ఉంటాను పులిహోర నేను. సంక్రాంతి పండగ రోజు చేసుకునే ఈ నోములు ఒక్కొక్కసారి మనకి మార్నింగే వచ్చేస్తూ ఉంటాయండి. అంటే బిఫోర్ నైనే చేసుకోవాలి అలా ఉంటుందన్నమాట. బట్ ఈ ఇయర్ అయితే మనకి ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు టైం ఉంది కాబట్టి చక్కగా వంటలన్నీ ఫినిష్ చేసిన తర్వాత నిదానంగా నోము అయితే చేసుకున్నాను. హడావిడి లేకుండా ఉందన్నమాట నాకు. ఈ మార్నింగ్ నైన్ లోపు టెన్ లోపు అంటే ఇవన్నీ చేసుకోక తప్పదు. మళ్ళీ ఆ నోమంతా చేసుకున్న తర్వాత మళ్ళీ వంట చేయాలంటే కష్టం అనిపిస్తూ ఉంటుంది. బట్ ఈసారి అయితే కూల్గా జరిగిపోయింది. నేను ఎయిట్ థర్టీ నైన్ లోపు వంటలన్నీ కంప్లీట్ చేసేసానండి. లంచ్కి కూడా అన్నీ ప్రిపేర్ చేసేసాను, ప్రసాదాలు చేసేసాను. ఇంకా నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి ఆ పూజ దగ్గర అన్నీ డెకరేషన్ చేసుకోవాలి. సో నార్మల్గా ఇంట్లో పూజ చేసుకోవడం వేరు, ఒక వ్లాగ్ షూట్ చేయడం అయితే వేరు అనమాట. సో మనం మామూలుగా అయితే ఇప్పుడు ఇదంతా ఇంత ఆర్గనైజ్డ్గా పెట్టుకొని అట్లా చేయం, ఎట్లా చేసుకున్నా సరిపోతుంది, ఇంట్లో మనమే కాబట్టి ఉండేది. బట్ మనం వీడియో పెట్టినప్పుడు కొన్ని లక్షల మంది చూస్తారు, లక్షల మంది కాకపోయినా వేల మంది అయినా చూస్తారు కాబట్టి సో అంతమంది చూస్తున్నప్పుడు కొంచెం నీట్గా ప్రజెంట్ చేయాలి అని చెప్పేసి అన్నీ ఆర్గనైజ్డ్గా క్లియర్గా పెట్టి షూట్ చేసి ప్రజెంట్ చేస్తూ ఉంటాను. అందువల్ల కొంచెం టైం టేకింగ్ అవుతూ ఉంటుందండి నార్మల్గా చేసుకునే వాళ్ళకి. ప్లస్ ఇట్లా షూట్ చేస్తూ ఎవరైతే యూట్యూబర్స్ వ్లాగ్ షూట్ చేస్తూ ఈ నోములు ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళకి తెలుసు ఈ కష్టం ఏంటి అనేది. సో ఇక్కడ ఇంకేం చేశానంటే ఫస్ట్ ప్రసాదాలు అన్నీ చేసేసిన తర్వాత వంటలు కూడా కంప్లీట్ చేసేసానండి. మళ్ళీ నోము చేసుకున్న తర్వాత ఆఫ్టర్ ట్వెల్వ్ వంట చేయాలన్నా కూడా మళ్ళీ అప్పటికే ఓపిక అయిపోతుంది. ప్లస్ రెడీ అయిపోయి కొత్త శారీ కట్టుకొని ఉంటాను కాబట్టి మళ్ళీ స్టవ్ దగ్గరికి రావాలనిపించదు. ఇంకా అందుకని చెప్పేసి వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఈరోజు స్పెషల్స్ వచ్చేసి క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను, అలాగే mixed vegetable curry, Telangana style పచ్చి పులుసు అండ్ కాలీఫ్లవర్ ఫ్రై, కర్డ్, ఇవి అన్నమాట రెసిపీస్ అయితే. సింపుల్, పెద్ద మెన్యూ ఏం పెట్టుకోలేదు ఈసారి నేను ఇంకా. సో ఇక్కడ క్యాబేజ్ కర్రీ చేస్తున్నాను. క్యాబేజ్ వచ్చేసి మనం కుక్ చేయడానికన్నా ముందు కట్ చేస్తాం కదా, కట్ చేయగానే వెంటనే వాటర్లో వేసేసి ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసామనుకోండి, దాంట్లో నుంచి వచ్చేటువంటి ఆ బ్యాడ్ ఆడ్ స్మెల్ ఉంటుంది కదా, అదంతా పోతుంది. సో ఎప్పుడు అలాగే కొంచెం సాల్ట్ వేసి వాష్ చేస్తూ ఉంటాను అనమాట. అది వాష్ చేసి హాట్ వాటర్లో వేసి ఒక టూ మినిట్స్ అట్లా కుక్ చేసేస్తాను, బాయిల్ చేస్తాను వాటిని. తర్వాత ఇంకా మామూలుగా తాలింపు వేసుకుంటాం కదా మనం, తాలింపు వేసుకున్నాక కొంచెం శనగపప్పు యాడ్ చేస్తాను. దాంట్లో ఇంకా ఈ బాయిల్ చేసుకున్నటువంటి క్యాబేజ్ని యాడ్ చేస్తాను, అంతే అనమాట. సింపుల్గా అయిపోతుంది. ఇది చపాతీలోకి బాగుంటుంది, చపాతీలు, పుల్కాలు, జొన్న రొట్టెలు, రైస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది. ఈజీగా అయిపోతుంది కూడా కర్రీ. సో ఒక క్యాబేజ్ తీసుకొచ్చినప్పుడు ఏం చేస్తానంటే హాఫ్ క్యాబేజీ చట్నీకి వాడేసుకుంటాను, అంటే దోశల్లోకి అట్లా చట్నీ చేసుకుంటాను. ఇంకా హాఫ్ క్యాబేజీని ఇదిగోండి ఇట్లా కర్రీ చేసేస్తాను, సింపుల్గా వేస్ట్ అవ్వకుండా యూజ్ చేసుకుంటాను. అండ్ ఇదిగోండి పచ్చిపులుసు కూడా ప్రిపేర్ చేసేసాను. ఇది మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది కదా అని చెప్పేసి నేను క్లియర్గా షూట్ చేయలేదు. ఇంకా పచ్చిపులుసులోకి తాలింపు వేసేసిన తర్వాత మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నానండి. దానికోసం పొటాటో తీసుకున్నాను, చిక్కుడుగాయ, అండ్ బ్రింజాల్, టమాటో, క్యాలీఫ్లవర్, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను అండ్ పచ్చిమిర్చి. సో ఇవన్నీ కలిపేసి ఒక మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తున్నాను అనమాట. ప్రతి సంక్రాంతికి ఈ విధంగా మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ చేస్తాను నేను. ఈ సీజన్లో అండి ఇప్పుడు వచ్చే ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ అన్నీ ఎక్కువగా తీసుకోవాలి మనము. ఎందుకంటే ఇప్పుడు మనకి వెదర్ కంప్లీట్గా చేంజ్ అయ్యే టైం కాబట్టి డిసీజ్ ఎక్కువగా మనకి రకరకాల డిసీజులు వస్తున్నాయి కదా ఇప్పుడు. సో అట్లా ఎక్కువగా అటాక్ చేసే టైం అనమాట ఇది. మన బాడీ కూడా అలా వీక్గా ఉంటుంది. సో ఇలాంటి టైంలో మంచిగా అన్ని రకాల వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ తింటే మనం హెల్తీగా ఉంటాము. హాస్పిటల్స్కి అట్లా వెళ్ళాల్సిన అవసరమే ఉండదు. మీరేం స్పెషల్స్ చేసుకున్నారు సంక్రాంతి పండుగకి అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో నేనైతే పిండి వంటలు ఏం చేయలేదండి, ఎందుకంటే మమ్మీ ఇంటి దగ్గర నుంచి ఎలాగో పంపిస్తుంది. సో అవి మళ్ళీ ఒకవేళ నేను చేస్తే ఇవి అన్నీ ఎక్కువైపోతాయి ఎందుకులే అని చెప్పేసి చేయలేదు. ప్రతి సంవత్సరం కూడా చెయ్యను, మమ్మీ పంపిస్తూ ఉంటుంది. సో ఇంకా ఇక్కడ మిక్స్డ్ వెజిటబుల్ కర్రీ కూడా రెడీ అయిపోతుంది. అలాగే క్యాలీఫ్లవర్ ఫ్రై కూడా చేద్దాం అనుకున్నానండి. క్యాలీఫ్లవర్ ఫ్రై ఏం లేదు, సింపుల్. ఇదిగోండి ఇలా కొంచెం చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకున్నాను, క్లీన్ చేసేసాను సాల్ట్ వాటర్ వేసేసి. తర్వాత కొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేశాను. అండ్ అలాగే కారము, సాల్ట్, పసుపు, కొంచెం గరం మసాలా ఇవన్నీ కలిపి పట్టించేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కకు వదిలేస్తాను. ఆ తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. కొంచెం పక్కన అట్లా ఇది సైడ్ డిష్గా అట్లా పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. సో పండగ రోజు ముక్కుడు పెట్టాలి అంటారు కదా, అంటే డీప్ ఫ్రైస్ ఏమైనా చేయాలి అంటారు ఇంట్లో. సో అందుకని ఇంకా ఈ క్యాలీఫ్లవర్ డీప్ ఫ్రై చేస్తున్నాను నేను. అలాగే అప్పడాలు కూడా వేయించేసేస్తాను. ఎప్పుడైనా ఒకసారి డీప్ ఫ్రైస్ చేసినప్పుడు ఆ రోజే అప్పడాలు వేయించేసేస్తానండి. రెగ్యులర్గా డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టడము అవన్నీ అస్సలు చెయ్యను అనమాట. మ్యాక్సిమం మా ఇంట్లో డీప్ ఫ్రైస్ అస్సలు ఉండవు. సో ఇలా చేసినప్పుడు ఇంకా అవి కూడా అప్పడాలు కూడా ఫ్రై చేసేస్తాను. చందుకు చాలా ఇష్టం అనమాట అప్పడాలు, అందుకని చేస్తూ ఉంటాను. నాకు అస్సలు ఇష్టం ఉండవు, నేను అసలు తిననే తినను అప్పడాలు ఎప్పుడు కూడా. సో ఇంకా మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రెడీ అయిపోయింది. ఆ తర్వాత అప్పడాలు కూడా వేయిస్తూ ఉన్నానండి. ఇవి వచ్చేసి మనకి బీట్రూట్ అప్పడాలు అండ్ టమాటో పండుమిర్చి అప్పడాలు అండ్ ఇదేమో సోరకాయ అప్పడాలు, ఇట్లా రకరకాలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అట్లా అవుతుంది. గ్రామీణ న్యాచురల్స్లో తీసుకొచ్చాను. సో అప్పటి నుంచి చేసే ఛాన్స్ రాలేదు. సో ఇంక ఈరోజు కొన్ని తీసాను అనమాట, ఒక కంటైనర్ నిండా చేసి పెట్టేశాను. ఈరోజు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే చాలా రోజుల తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే రెసిపీస్ నేను ఆల్మోస్ట్ వన్ మంత్ అవుతుంది అనుకుంటా అసలు మన ఛానల్లో రెసిపీసే షూట్ చేయలేదు, ప్రజెంట్ చేయలేదు. మెయిన్గా ఎక్కువగా షాపింగ్ వీడియోస్ చేశాను, ప్లస్ ఇంట్లో రివ్యూస్ అవి ఇవి చేస్తున్నాను తప్ప కానీ రెసిపీ ఒక ఫుల్ ఫ్లెజ్డ్గా ఒక రెసిపీ ఇట్లా ప్రజెంట్ చేసి చాలా రోజులు అవుతుంది. సో అందుకని ఈ రెసిపీస్కి వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే ఏదో కొత్తగా మళ్ళీ చాలా రోజులు హాలిడేస్ తీసుకొని మనం ఆఫీస్కి వెళ్తే ఎలా ఉంటుంది, సో అలా అనిపిస్తుంది నాకు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ మాట్లాడుతున్నాను ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట కూడా చాలా టేక్స్ తీసుకున్నాను. మామూలుగా అయితే ఇలా వాయిస్ ఓవర్ స్టార్ట్ చేశానంటే కంటిన్యూగా five minutes to ten minutes కంటిన్యూగా మాట్లాడేస్తానండి నేను ఆగకుండా. సో ఈరోజు అయితే ఒక వన్ మినిట్ మాట్లాడి ఆగుతున్నాను, ఏం మాట్లాడాను అని చెప్పి మళ్ళీ క్రాస్ చెక్ చేసి వింటూ వస్తున్నాను అనమాట. టేక్స్ అయితే చాలా తీసుకున్నాను. ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ అట్లా ఉంటే ఇగ్నోర్ చేసేసేయండి ప్లీజ్ ఈ ఒక్కసారికి.
సో ఇంకా వంటంతా అయిపోయింది. ఆ తర్వాత నోములు కూడా చేసుకున్నాను. నోములకు సంబంధించిన వీడియో సపరేట్గా ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. సో ఇంకెప్పుడైతే లంచ్ చేసేస్తున్నామండి. ప్రజెంట్ టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుందన్నమాట. విపరీతంగా ఆకలేసేస్తుంది. ఇంకా టీవీలో మంచిగా ఒక మూవీ పెట్టుకొని మూవీ చూస్తూ లంచ్ చేసామన్నమాట. ఇలా జరిగింది మా సంక్రాంతి ఫెస్టివల్ అయితే చాలా సింపుల్గా. అండ్ మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నా కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఇంకొక మంచి బ్యూటిఫుల్ వీడియోతో రేపు మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.